గాజువాక నియోజకవర్గంలోని ఆయా ప్రాంతాలలో ఉన్న సమస్యలను, ప్రజల అవసరాలను తెలుసుకునేందుకు వీలుగా కొత్త వెబ్సైట్ను రూపొందించినట్లు గాజువాక వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ తెలియజేశారు. విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం ఎన్నికల ప్రచారంలో భాగంగా పార్టీ కార్యాలయంలో మహిళా సమావేశం డీసీఎంఎస్ మాజీ చైర్మన్ పల్లా చినతల్లి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను గాజువాక నియోజకవర్గం నుంచి గెలిపిస్తే కార్యకర్తలకు గుర్తింపు తీసుకొచ్చే బాధ్యతను తీసుకోవడమే కాకుండా ఇప్పటి వరకు పరిష్కారం కాని సమస్యలను పరిష్కరించి గాజువాకను అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. రాజకీయ సమీకరణల నేపథ్యంలో కొందరికి పదవులు రావచ్చు, రాకపోవచ్చు. పదవులు ఉన్నా లేకపోయినా ఈ ప్రాంతం కోసం, పార్టీ కోసం పనిచేసిన వారు ఉన్నారన్నారు. 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో రాజకీయాలు చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కారకులు కూడా నియోజకవర్గంలోనే ఎక్కువ మంది ఉన్నారని అమర్నాథ్ అన్నారు.
చేయూత కార్యక్రమం, ఆసరా కార్యక్రమం, లేదా ఇంటింటికి ఇల్లు లేనటువంటి పేదవాడికి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఏ కార్యక్రమం చేసినా మహిళల పేరు మీద చేస్తాం, మహిళల పేరు మీద ఇద్దాం, మహిళలు అయితేనే ఆ కుటుంబాలు, మహిళల పేరు మీద చేస్తేనే ఆ కుటుంబాలు నిలబడతాయని చెప్పి ఒక నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండడం, దాని ప్రకారమే చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,75,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఇచ్చామంటే ఏ ఒక్క మగవాడి పేరు మీద ఈ డబ్బులు జమ చేయలేం. ఈ 2,75,000 కోట్ల రూపాయలు ప్రతి రూపాయి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తన మహిళా సోదరీమణుల పేరు మీద ఇచ్చాడు అనేటువంటి విషయాన్ని మీరు రేపు మీరు వార్డుల్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఇక కార్పొరేషన్ పదవుల్లో కానివ్వండి, లేకపోతే పార్టీకి సంబంధించినటువంటి విషయాల్లో కానివ్వండి, అనేక గుడి టెంపుల్కి సంబంధించినటువంటి కమిటీల విషయంలో కానివ్వండి, లేదా వివిధ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి పోస్టులో కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా సరే 5-10 పదవులు ఉంటే కనీసం 5 పదవులన్నా మహిళలకే ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.